ఓనాడు ఒక నది దగ్గర ఒక వ్యక్తి కూర్చొని ఉన్నాడు. గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఆ వ్యక్తి అదే నది దగ్గర కూర్చొని ఉన్నాడు. ఎందుకు కూర్చొని ఉన్నాయి అంటే, ఒక పామురము వచ్చి ఆ నదిలో ఎప్పుడైతే వాలుద్దో వాళ్ళని వెంటనే ఎవరైతే దాంట్లో ముందుగా దూకుతారో దూకిన వెంటనే ఆ వ్యక్తికి ఉన్నటువంటి ప్రతి ఆ అనారోగ్యం కూడా బాగుపడుతుంది అనే విశ్వాసం. అయితే ఈ వ్యక్తి దూకుదామని చెప్పి ఆ ఆ- ఆ ద- దరికి వెళ్ళబోయేసరికి ఎవరో ఒకరు వెళ్ళి దూకేస్తున్నారు, మొదటగా బాగుపడిపోతున్నారు. అటువంటి సమయంలో యేసుక్రీస్తు అతని దగ్గరికి వెళ్ళి ఒక మాట అన్నాడు, నువ్వు బాగుపడగోరుతున్నావా అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి, అయ్యా నేను దూకుదామని చెప్పేసి ఆ దరికి వెళ్ళేసరికి నాకంటే ముందుగా ఎవరో ఒకరు దూకేస్తున్నారు, నేను దూకలేకపోతున్నాను అని చెప్పి అంటున్నాడు. వాస్తవంగా యేసుక్రీస్తు అడిగింది ఏంటి? బాగుపడగోరుతున్నావా అన్నాడు. అంటే ఈ వ్యక్తి ఏం చెప్పాలి? నేను చేసినటువంటి పాపాలకి నేను ఈ విధంగా నేను అనా అనారోగ్యాన్ని పొందుకున్నాను, అయ్యా నేను ఇప్పుడు బాగుపడాలని కోరుకుంటున్నాను అనాలి. కానీ ఈ వ్యక్తి ఏం కప్పెడుతున్నాడు చే- తెలుసా? అతను చేసినటువంటి పాపాన్ని కప్పెడుతున్నాడు. ఎందుకు ఆ వ్యక్తి కుష్ఠరోగం వచ్చింది? అతను చేసినటువంటి పాపం బట్టి. యేసుక్రీస్తు ఏం అడిగాడు? బాగుపడగోరుతున్నావా అని అడిగాడు. ఇప్పుడు ఈ వ్యక్తి ఏం చెప్పాలి? నేను చేసినటువంటి పాపానికి శిక్షగా నాకు ఈ అనారోగ్యం వచ్చింది, నేను బాగుపడుతున్నాను ప్రభు అని చెప్పి అడగాలి, అనాలి. కానీ అతను చేసినటువంటి చేసినటువంటి పాపాన్ని కప్పెడుతున్నాడు. ఒక మాట ఉంటుంది బైబిల్లో, పాపములను కప్పెట్టువాడు వర్ధిల్లడు గాని వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని ఉంటుంది. ఉదాహరణకు ఆదాము అవ్వాని ఒక తోటలో పెట్టినప్పుడు దేవుడు వచ్చి ఆదామా నీవెక్కడా అని అడిగినప్పుడు ఆదాము యథార్థంగా ఒప్పుకోవాల్సింది, ఒప్పుకోలేదండి. నేను దిగంబరునని ఎరిగి, ఎవరంట? దిగంబరునని ఎరిగి. దానికి ముందు దేవుడు ఒక మాట చెప్పాడు, నేను చెయ్యొద్దన్న పనిని మీరు చెయ్యొద్దు, నేను ఏ పని అయితే చెయ్యొద్దు అంటానో ఆ పని మీరు చెయ్యొద్దు అంటాడు. కానీ దేవుడు వెళ్ళిపోయిన తర్వాత ఏ పని అయితే చెయ్యొద్దు అన్నాడో ఆ పని చేశాడు. కాబట్టి దేవుడికి తెలిసి వచ్చి ఆదామా నువ్వు ఎక్కడా అని అడిగినప్పుడు నేను దిగంబరునని ఎరిగి నీ స్వరము విని దాంకున్నానని చెప్పి అంటాడు. అన్నప్పుడు దేవుడు అంటాడు, ఎందుకు నువ్వు దిగ దిగంబరు అని నీకు ఎవరు చెప్పారు అన్నాడు. ఇదిగో నేను తినొద్దన్న పన్ను నువ్వు తిన్నావా అని అడిగినప్పుడు దావీదు యథార్థంగా ఒప్పుకోలేదండి. క్షమించండి, ఆదాము యథార్థంగా ఒప్పుకోలేదండి. కానీ ఒక మాట బొంకుతున్నాడు. ఏంటయ్యా అంటే, ఆ నీవు నాకు సహాయ సహాయకారిగా ఇచ్చినవు కదా, సహాయంగా ఇచ్చినవు కదా, ఈ స్త్రీయే నన్ను ఈ పండు తినమనింది, అందుకే నేను తిన్నాను అంటున్నాడు. అది చెయ్యొద్దు అన్నటువంటి తప్పు చేసినప్పుడు ఆ వ్యక్తి దేశ దిమ్మరం దేశ దిమ్మరి అయ్యి తిరగాల్సి వచ్చింది.